ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతి వెళ్లే వారందరికీ కూడా తిరుమల వెళ్లే వారందరికీ కూడా రేపటి నుంచి మూడు నెలల పాటు ఇవన్నీ నిలిపివేత. ఖచ్చితంగా తిరుమల వెళ్లే వాళ్ళు తెలుసుకుని వెళ్ళండి. సో ttd కీలక ప్రకటన చేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. అలా లైక్ చేసినా కూడా మరింత మందికి సమాచారం చేరుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వరుడి దివ్య సన్నిధి తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తుల రద్దీ పెరిగిపోయింది. వేసవి సెలవుల దృష్ట్యా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటలకు పైగా సమయం పడుతోంది. శనివారం నాడు అంటే ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవయో తారీఖున స్వామివారిని డెబ్బై ఎనిమిది వేల మంది పైగా భక్తులు దర్శించుకున్నారు. ముప్పై మూడు వేల మందికి పైగా భక్తులు తలనీలాలు సమర్పించారు. శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ మూడు ఆరు కోట్లయితే వచ్చిందని ttd అధికారులు వెల్లడించారు. కంపార్ట్మెంట్లు, క్యూ లైన్లలో ఉన్న వారికి ttd సిబ్బంది, శ్రీవారి సేవకులు అన్నప్రసాదాలు, మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు. అయితే ఇప్పుడు తిరుమలలో పెరిగిన రద్దీ కారణంగా ttd board కీలక నిర్ణయం తీసుకుంది. వేసవి సెలవుల రద్దీ అధికంగా ఉండటం వలన ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, ఇతర ప్రభుత్వ విభాగాల సిఫార్సు లేఖలను ttd తిరస్కరిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ విషయంపై ముందుగా ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడంతో భక్తులు కుటుంబ సమేతంగా సిఫార్సు లేఖలతో తిరుమలకు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. సో ఎవరైతే ఈ విఐపీస్ లేఖలు ఉంటాయో, ఈ విఐపీలు ఇచ్చిన లెటర్స్ ఉంటాయో, ఎమ్మెల్యే లెటర్స్ లేదంటే మినిస్టర్ లెటర్స్, ఐఏఎస్, ఐపీఎస్ ఇలాగా గవర్నమెంట్ సంబంధించిన లెటర్స్ ఎవరైతే ఉంటారో అవి యాక్సెప్ట్ చేయట్లేదని చెప్తున్నారు. సాధారణంగా భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఏటా ఏప్రిల్ పదిహేను నుంచి మూడు నెలల పాటు ఈ సిఫార్సు లేఖలను స్వీకరించరు. స్వయంగా వచ్చే విఐపీలను మాత్రమే ప్రోటోకాల్ పరిధిలో భక్తులకు మాత్రమే బ్రేక్ కల్పిస్తారు. అంటే ఎవరైనా మంత్రి కానీ ప్రజాప్రతినిధి కానీ ఇలా ఎవరైనా వస్తే ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి బ్రేక్ దర్శనం ఇస్తారు తప్ప వాళ్ళు ఇచ్చే లేఖలకి తీసుకోరు. అయితే ఈ విషయం తెలియక భక్తులు సిఫార్సు లేఖలతో తిరుమలకు చేరుకుని ఇబ్బంది పడుతున్నట్లు తెలుస్తోంది. సో ఇది గమనించండి. అలాగే వేసవి సెలవుల దృష్ట్యా తిరుమలలో పెరుగుతున్న భక్తుల రద్దీకి అనుగుణంగా సెంట్రల్ రిసెప్షన్ ఆఫీస్లో మెరుగైన వసతులు కల్పించాలని ttd నిర్ణయించింది. దీన్ని పునర్వ్యవస్థీకరించాలని భావిస్తోంది. ఈ క్రమంలో ప్రస్తుత సిఆర్ఓకు కార్యకలాపాలు, అక్కడ పనిచేస్తున్న సిబ్బంది, ఇతర అంశాలపై కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు, అదనపు సిఇఓ సిహెచ్ వెంకయ్య చౌదరి, అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య చౌదరి సమీక్ష అయితే నిర్వహించారు. భక్తుల రాకపోకలు సులభతరం చేయడం, అక్కడ ఉన్న పరిమిత స్థలాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం ఇలాంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఓవరాల్ గా చూస్తే తిరుమలలో విఐపి సిఫార్సు లేఖల తిరస్కరణ, మూడు నెలల పాటు సిఫార్సు లేఖలకు అయితే బ్రేక్. ఒకసారి ఇది కన్ఫర్మ్ చేసుకొని ఖచ్చితంగా తీసుకుంటున్నారు అంటే ఇప్పుడు ttd అయితే అధికారికంగా ప్రకటించలేదు, కానీ అలా లేఖలు తెచ్చుకున్న వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అది లేఖలు యాక్సెప్ట్ చేయక మూడు వందల రూపాయల టికెట్లు దర్శనం కూడా ఉండదు. ఎలాగా ఈ సిఫార్సు లేఖలు ఉంటాయి, వీటి మీద వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి వచ్చేస్తారు. సో సర్వదర్శనానికి అయితే పద్దెనిమిది నుంచి ఇరవై గంటలు పడుతుంది. రూములు కూడా మీకు వెంటనే దొరకవు, ఎక్కువ జనం ఉండడం వల్ల.
సో దీనివల్ల ఇబ్బంది పడకుండా అన్నీ ఒకటికి రెండు సార్లు కన్ఫర్మ్ చేసుకుని ఓకే అనుకుంటేనే రండి, ఇలాంటి లేఖల మీద వచ్చేవారు అయితే కనుక.